Mahabubabad జిల్లా మరిపెడ మండలంలో ధర్నాకు దిగారు రైతులు. యూరియా కోసం వరంగల్ ఖమ్మం ప్రధాన రహదారిపై నిరసన చేపట్టారు. సరిపడా యూరియా సరఫరా లేకపోవడంతో ఇదే అదునుగా భావించి ప్రైవేటు డీలర్లు యూరియా బస్తాలకు బలవంతంగా పురుగుల మందు అంటగాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు రైతులు. ప్రైవేట్ డీలర్లు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఎక్కువ ధరలకు యూరియాని అమ్ముతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పురుగుల మందు తీసుకుంటేనే యూరియా ఇస్తున్నారన్నారు. ప్రైవేట్ డీలర్లపై అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు అన్నదాతలు.
నేను ఆగస్టు పదిహేను ముందు రోజు నుంచి తిరుగుతున్నాను నేను యూరియా కోసం. నాకు ఐదు ఎకరాల పొలం ఉంది. ఇంతవరకు నేను యూరియా చల్లకుండా, నేను మందు చల్లకుండానే నాట్లేసాను. దాంట్లో పై మందు యూరియా చల్లుదామంటే వారం రోజుల నుంచి తిరుగుతున్నా కూడా ఎవరు నాకు యూరియా ఇవ్వట్లేదు. పై మందు తీసుకుంటే ఐదు వందల ప్యాకెట్కు వెయ్యి రూపాయలు అయితేనే ఆ పై మందు తీసుకుంటేనే ఇస్తాం, లేకపోతే ఇయ్యం అని ఇప్పుడు ఇప్పుడు నేను నాలుగింటికి వచ్చినా. నేను ఇక్కడ నలభై బస్తాలు దిగుతున్నాయి. అది చూసి మేము ఎమ్మటే రైతులు ఇక్కడ వచ్చేసినాం. అయినా ఇప్పుడు వచ్చి ఆయన అడిగితే పై మందు తీసుకుంటేనే తొమ్మిదింటి తర్వాత రండి అని అంటేనే ఇక్కడ మేము రోడ్డు ఎక్కాల్సి వస్తుంది. అది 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 కూడా పై మందు కూడా ఐదు వందలది వెయ్యి రూపాయలు పెట్టి తీసుకోవాల్సి వస్తుంది ఒక రైతు వచ్చేసి.
తిరుగుతున్నా ప్రతి ఒక్క షాపులు తిరిగిన ఇరవై షాపులు దొరికితే దానికి ఐదు వందలు ఆరు వందల రూపాయలు లింకు పెట్టి తొమ్మిది వందలు ఐదు తీసుకుని ఒక కట్ట. ఇక దానికంటే ఎక్కువ ఏం చేస్తాం? ఇక ఒక కట్ట కొరకు ఆడ సీరియల్లో నిలబడతామా? ఒక పది కట్టలు అయితే సీరియల్లో నిలబడ మంచిగా ఉంటుంది. ఒక్క కట్ట కూడా ఇవ్వటానికి కష్టమవుతుంది. ఇప్పుడు తొమ్మిది వందలు అయినాయి ఒక కట్టకు. దాని మీద లింకు పెడితే మూడు వందల యాభై రూపాయలు యూరియా కట్టకు.